దాసుకుందుమో మా బిడ్డలారా,
మిమ్ము దాసుకుందుమో మా బిడ్డలారా.
పొరముదకి నడిచేటప్పుడు వంగినాట్లేసేటప్పుడు,
పొరముదకి నడిచేటప్పుడు వంగినాట్లేసేటప్పుడు,
కొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
కొడవలెత్తి కోసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు,
మా మనసులల్ల కలిసిపోతిరో మా బిడ్డలారా,
మనసులల్ల కలిసిపోతిరో మా బిడ్డలారా.
మొలకలల్ల మొలకలైతిరో మా బిడ్డలారా,
మొలకలల్ల మొలకలైతిరో మా బిడ్డలారా.
ఇట్లాంటి పాటలు. గ్యాంగోళ్ళ మండి మేం బాబో, అయ్య గరిబోళ్ళ మండి మేం బాబో,
బలబలే. గ్యాంగోళ్ళ మండి మేం బాబో, గరిబోళ్ళ మండి మేము బాబో.
మా రక్తమంతా ధారపోసి రైలు పట్టాలేస్తాం. గ్యాంగోళ్ళ మండి మేం బాబో, అయ్య గరిబోళ్ళ మండి మేము బాబో.
గ్యాంగోళ్ళ మండి మేము బాబో,
అయ్య గరిబోళ్ళ మండి మేం బాబో. గోసి లేదు, గుడిసె లేదు, కుంట కింద కుంట లేదు,
గోసి లేదు, గుడిసె లేదు, కుంట కింద గుడిసె లేదు,
ఆస్తి లేదు, పాస్తి లేదు. అబ్బాయి కూడబెట్టిన ఆస్తి లేదు, పాస్తి లేదు, అబ్బాయి
కూడబెట్టిన ఆస్తి లేదు, పాస్తి లేదు.
సద్ది కట్టుకు పోదామంటే సద్ది పెరగలేదు మాకు.
గ్యాంగోళ్ళ మండి మేము బాబో, హై గరిబోళ్ళ మండి మేము బాబో, గ్యాంగోళ్ళ మండి మేము బాబో, అయ్య గరిబోళ్ళ మండి మేము బాబో.
నారాయణ నారాయణ నారో, నారాయణ నారాయణ నారో, నారాయణ నారాయణ నారాయణ,
గ్యాంగోళ్ళ మండి మేము బాబో, గరిబోళ్ళ మండి మేము బాబో, ఆ గ్యాంగోళ్ళ మండి మేము బాబో, ఆ గరిబోళ్ళ మండి మేము బాబో.
ఇట్లాంటి ప్రజల పాట, ప్రజల బాధ, ప్రజల బతుకులు. ఓలి ఓలిల రంగమోలి, చెమ్మ కేలిల మోలి,
ఓలి ఓలిల రంగమోలి, చెమ్మ కేలిల మోలి.
ఆడ పుట్టి ఆడ పెరిగి ఆడికొచ్చి ఆడ చచ్చి,
ఆడ పుట్టి ఆడ పెరిగి ఆడికొచ్చి ఆడ చచ్చి,
ఎవరి కొరకు వచ్చినారు, ఎందుకొరకు వచ్చినారు,
ఎవరి కొరకు వచ్చినారు, ఎందుకొరకు చచ్చినారు?
ఏ తల్లి పిల్లలమ్మ మోలి, చెమ్మ కేలిల మోలి.
ఏ తల్లి పిల్లలమ్మ మోలి, చెమ్మ కేలిల మోలి.
కూలి తల్లి కడుపు పంటలోని, చెమ్మ కేలిల మోలి.
కూలి తల్లి కడుపు పంటలోని, చెమ్మ కేలిల మోలి.
పట్టణంలో పుట్టినారు, పెద్ద చదువు చదివినారు.
పట్టణంలో పుట్టినారు, పెద్ద చదువు చదివినారు.
పల్లె పల్లె తిరిగినారు, మా పల్లెకొచ్చినారు.
పల్లె పల్లె తిరిగినారు, మా పల్లెకొచ్చినారు.
గంజి గట్క తాగినారు, గట్టు మీద వండినారు.
గంజి గట్క తాగినారు, గట్టు మీద వండినారు.
కాలికాపు కడుపు పంటలోని, చెమ్మ కేలిల మోలి.
కాలికాపు కడుపు పంటలోని, చెమ్మ కేలిల మోలి.
ఓ కన్న తల్లి పేగులమ్మ మోలి, చెమ్మ కేలిల మోలి.
కన్న తల్లి పేగులమ్మ మోలి, చెమ్మ
ఇట్లాంటి మోహనన్న చెప్పినట్టు ప్రజలు ఏదైతే పాడుకుంటారో, ప్రజలు ఏదైతే మాట్లాడుకుంటారో, అది ప్రజల పాటగానే ఉంటదో ఆ పాటను తీసుకొని ఈయన మలిచేటోడు. ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ చెల్లెమ్మ, ఏడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ, నిన్ను పారేమన్నారమ్మ లంబాడోళ్ళ చెల్లెమ్మ. ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ చెల్లెమ్మ? కట్టెలమ్ముకొని బతికే కడుపు నింపుతున్నావా? ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ చెల్లెమ్మ? ఎందుకేడుస్తున్నావమ్మ
లంబాడోళ్ళ చెల్లెమ్మ?
ఇది పాలమూరు పాట. పాలమూరు జిల్లాలో కట్టెలమ్ముకొని బతికే బతుకుంటది కాబట్టి అట్లాంటి బతుకు ఏ ప్రాంతం పోయినప్పుడు, ఏ పల్లెకు పోయినప్పుడు ఆ పల్లె సమస్య, ఆ ప్రాంత బాణి, ఆ ప్రాంత యాస, ఆ ప్రాంత బతుకును తన జీవితంలో తన ఇమిడించుకొని ఆ పాటను ప్రజలకు అందించేవాడు. అట్లా అందించింది కాబట్టే, అట్లా ప్రజల పాట అయింది కాబట్టే, ప్రజల బతుకైంది కాబట్టే ఇవాళ గద్దరన్నను కోట్లాది ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. బండి సంజయ్ మాట్లాడిన దానికి దాదాపుగా ఆరేడు ప్రాంతాలలో మేము నిరసన కార్యక్రమం తెలిపినాం. ఏ ప్రాంతం పోయినా చిన్న రోడ్డెమ్మటి పోయేటోళ్ళు కూడా వానికి ఏం పుట్టిందే ఆ బండి సంజయ్ గానికి, గద్దరన్న మీద మాట్లాడతారా, అంత బల్పా వానికి? ఆ రోడ్ల మీద పోయేటోళ్ళకి వచ్చి మాతో కలిసి మా గొంతుకు బలం చెప్పింది. ప్రజా యుద్ధ నౌక గద్దర్ అనే పేరు మహాత్మా జ్యోతిరావు పూలేకు మహాత్మా బిరుదు ఎవరు ఇయ్యలే, ప్రజలే ఇచ్చిండ్రు. ఇవాళ గద్దర్ గుడుక ప్రజా యుద్ధ నౌక బిరుదు ప్రజలే ఇచ్చిండ్రు. నీ బోడగుండు బిరుదు, ఆ బిరుదు వస్తే ఎంత, రాకుంటే ఎంత, ప్రజల గుండెల్లో గద్దరన్న ఉన్నాడు కాబట్టి నల్లమల్ల ప్రాంతంలో చివరి మీటింగు మా ప్రాంతానికి వచ్చి 2 రోజులు మాతో ఉండి ఆ నల్లమల్ల ప్రాంతాన్ని మొత్తం తన పాట ద్వారా, ఆట ద్వారా మైమరిపించి, ఏడిపించి, నేను మళ్ళీ వస్తానో రానో మీ ప్రాంతానికి, ఇదే చివరి కావచ్చు, కానీ మీరు మాత్రం పోరాటాన్ని మరవద్దు, మీరు మాత్రం సమస్యల మీద కొట్లాడేది ఆపొద్దు, ఖచ్చితంగా మీరు మాట్లాడుతున్నారని, కొట్లాడుతున్నారని ఆ ప్రాంత ప్రజల మొత్తం ఏడిపించి పాటలు మైమరిపించిన గొప్ప కళాకారుడు గద్దరన్న. ఆ ప్రయాణంలో మాకెంతో ఎంతో అనుభవాలు, ఎన్నో ఎన్నో బాధలు. అప్పుడే తిట్టేది, అప్పుడే కోపం చేసేది, మళ్ళా వేదిక దిగంగానే ఎక్కడ వారా మనోడు, ఎక్కడ కోపడ్డారా అని మళ్ళీ ఫోన్ చేసేది. ఇట్లా అంత తల్లి ప్రేమ కంటే గొప్ప ప్రేమగా ప్రేమించే గద్దరన్న ఆయన మనస్తత్వం అప్పుడే కోపం, అప్పుడే సల్లారుతాడు, అప్పుడే కోపం. వేదిక మీద ఎంతో మందిని తిట్టేది, ఎంతో మందిని మాట్లాడేది, మళ్ళా దిగంగానే మళ్ళీ కౌగిలించుకొని మళ్ళీ దగ్గర చేసుకునేది. కాబట్టి అట్లాంటి గొప్ప కళాకారుడు గద్దరన్న. సిఎల్ యాదగిరి అన్న గద్దరన్నతోటి చివరి వరకు ఆయన అవినాభావ సంబంధం ఉన్నది. గద్దరన్న చీరలా ఇరిన కాడికి పోతే గద్దరన్న ఎట్లుండో చెప్పేది. కోపంతో ఉండా, మంచిగుండా, ఇప్పుడు పోతే ఏమంటాడా, ఏమన్నాడా, సీఎల్ఆర్ చెప్తా, "ఏం పర్లేదు పోరు" అంటే పోతే పోయేది. అంత గొప్ప స్నేహం వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కాబట్టి ఆ స్నేహం వల్లనే అలా అభిమాన సంఘం అని పెట్టుకున్నాడు. ఆ పెట్టుకున్నందుకు, మీరందరూ వచ్చినందుకు, ఇది ఇట్లే కొనసాగించాలి, ఇది ఇట్లే ముందుకు పోవాలి. ఆయన ప్రయాణాన్ని, ఆయన వారసత్వాన్ని, ఆయన ఆలోచనను మనం కొనసాగించాలని కోరుకుంటూ, యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, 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 ఎడగానరాడాయే గర్జించే గద్దరన్న, ఎడగానరాడాయే గర్జించే గద్దరన్న. ఈ వెన్నుల తూట దిగిన, ఈ వెన్నుల తూట దిగిన వెనుకడుగు వేయనోడు, యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, ఎడగానరాడాయే గర్జించే గద్దరన్న. కలుపులల్లో పాట, వరి మోపులల్లో పాట, కలుపులల్లో పాట,
వరి మోపులల్లో పాట.
సిరిమల్లె చెట్టు కింద చిన్నబోయిన అమ్మ పాట, సిరిమల్లె చెట్టు కింద
చిన్నబోయిన అమ్మ పాట.
సిత్తుపొత్తు పాటలల్లి బతుకేందో చెప్పినాడు, సిత్తుపొత్తు పాటలల్లి
బతుకేందో చెప్పినాడు.
బాధాల పాటలల్లి బందూకు చూపినోడు, బాధాల పాటలల్లి
బందూకు చూపినోడు.
ఎర్ర జెండాలెగిరేసి అమరుల దలిసినోడు, ఎర్ర జెండాలెగిరేసి
అమరుల దలిసినోడు.
తూరూపు కనుమలల్లో పొద్దై పొడిసినాడు. యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, ఎడగానరాడాయే గర్జించే గద్దరన్న. యాడా ఉన్నాడో మా పాటల పెద్దన్న, ఎడగానరాడాయే గర్జించే గద్దరన్న, ఎడగానరాడాయే గర్జించే గద్దరన్న. జోహార్ గద్దరన్నకు. అందరూ జోహార్ గద్దరన్నకు. కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను. Thank you అన్న. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సీఎల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Thank you Gopal గారు. ఇప్పుడు